బిగ్ బాస్ సీజన్ 9 చివరి దశలోకి చేరుకుంది. కానీ ఈ వారం ఓటింగ్ లో వచ్చిన ట్విస్ట్ హౌస్ లో టెన్షన్ ని రెట్టింపు చేసింది. ఆడియన్స్ ఎప్పుడూ ఊహించని రిజల్ట్ బయట పెడుతూ డబుల్ ఎలిమినేషన్ మాట్లాడుకునే స్థాయికి వచ్చింది. సీజన్ ప్రారంభంలో ఒక్క వారం కూడా ఉండడు అన్న సుమన్ శెట్టి 13 వారాలు హౌస్ లో నిలబడ్డాడు. కానీ ఈ వారం నామినేషన్స్ లోకి రావడంతో పరిస్థితి మరోలా మారిపోయింది. మరోవైపు టాప్ 5 స్థానంలో దక్కించుకున్న kalyan padala ఫస్ట్ ఫైనలిస్ట్ గా ఆల్రెడీ సేఫ్. ప్రస్తుతం హౌస్ లో ఉన్న 8 మందిలో కెప్టెన్ కళ్యాణ్, ఇమాన్యుయేల్ తప్ప అందరూ నామినేట్ అయ్యారు. ఈ వారం ఓటింగ్ ప్యాటర్న్ మొత్తం షాక్ ఇచ్చింది. ఎప్పుడు 30-40% ఓట్లు కొట్టేసే తనూజ ఈసారి కేవలం 25% ఓట్లతోనే టాప్ లో ఉంది. రెండో స్థానంలో రీతు చౌదరి 17% ఓట్లతో నిలిచింది. అక్కడే అసలు పోటీ మొదలైంది. భరణి, డిమాన్ పవన్ ఇద్దరు 16% ఓట్లతో రితుకి గట్టి ఫైట్ ఇచ్చారు. సంజన 14%, సుమన్ శెట్టి 13% ఓట్లతో లీస్ట్ లో కనిపించారు. వేరే పోల్లో అయితే సంజన లాస్ట్ లోకి వెళ్లిన సందర్భము ఉంది. మరో ఆన్లైన్ ఎలిమినేషన్ పోల్స్ చూస్తే సుమన్ శెట్టి ఎలిమినేట్ అవుతాడని 35% మంది ఓట్లు వేశారు. సంజన రెండో స్థానంలో 27%. అంటే అధికారిక పరిణామాలు కూడా ఇదే దిశగా వెళ్లే అవకాశం చాలా ఉంది. అయితే ఇది బిగ్ బాస్ చివరి వారం. టాప్ 5 కట్ ఆఫ్ దగ్గరగా ఉంది. అందుకే డబుల్ ఎలిమినేషన్ ఛాన్స్ కూడా చాలా జోరుగా వినిపిస్తోంది. సుమన్, సంజన లీస్ట్ ఓటింగ్ లో ఉన్నందున ఒక్క ఎపిసోడ్ లో ఇద్దరు బయటకు వెళ్లినా ఆశ్చర్యమే లేదు. అందుకే అభిమానుల్లో టెన్షన్ పీక్కు చేరుకుంది. ఈ వారం ఎవరు వెళతారు? సుమనా, సంజనానా, లేక ఇద్దరునా? మరి అసలు షాక్ ఎవరికి పడుతుందో చూడాలి మరి.